గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ప్రధానంగా దశమంలో రవి, లాభంలో చంద్రుడు. ఉద్యోగ ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. ఆశించిన స్థాయికి ఎదుగుతారు. నిస్వార్థమైన సేవను నలుగురు గుర్తిస్తారు. మీరు చేస్తున్న కృషి మీకు మంచి విజయాన్ని ప్రసాదిస్తుంది. తగినంత ప్రతిఫలం కూడా లభిస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. తోటివారి నుండి మంచి ప్రోత్సాహం ఉంటుంది. ఉత్సాహభరితంగా కార్యాచరణను రూపొందించి సత్ఫలితాల్ని సాధించే ప్రయత్నం చేయాలి. ఖాళీగా కూర్చోకుండా కృషి చేయండి. ముఖ్య కార్యాల్లో వినయపూర్వకంగా ప్రవర్తించాలి. కొన్ని తెలియని ఆటంకాలు ఎదురవుతాయి. వివాదరహితంగా సౌమ్యంగా సంభాషించాలి. విసుగు చెందకుండా వినమ్రతతో మిత్రభావంతో నలుగురిని కలుపుకుపోవాలి. నిరుత్సాహం చెందకుండా కర్తవ్యాలను పూర్తి చేయండి. వ్యాపార విషయంలో అశ్రద్ధ ఏమాత్రం వహించవద్దు. ఎందుకంటే ఇక్కడ దశమంలో బుధుడున్నాడు. ఇతరులపై ఆధారపడవద్దు. ఎవరిని నమ్మవద్దు. ఆర్థిక నష్టం రాకుండా జాగ్రత్త పడండి. మొహమాటం వల్ల ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. కార్యసాధనలో ఏకాగ్రతను పెంచండి. దేనికోసమై ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు దాని యందే దృష్టి నిలపండి. ఆటంకాలు తొలగి విజయం త్వరగా లభిస్తుంది. నిరంతర సాధనతో అభీష్ట సిద్ధి కలుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలో తెలియచేస్తారా గురుగారు?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
గురుగారు, అలాగే ఈ రాశివారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
ఈశ్వరుని దర్శించండి.
గురుగారు, ఈ రాశివారు ఏ దానాలు చేయాలి?
నవధాన్యం అగ్నికి సమర్పించండి.